సంతాన ఫలం హరి రామ రామ. అయ్యా పొలమోడి కట్టుకున్నది రామ రామ. అయ్యా పొలమోడి కట్టుకున్నది రామ రామ. నాయనా ఈ సంతాన ఫలంగా పరమోడి కట్టుకొని అమరశీల మహారాజు రాని
ఆ,
రాణి
రాని
రాణి
రాని ఎట్లాడి అంటే
ఉమ్.
లోగిళ్ళ భార్య పరిస్థితి బాలావతి ఎట్లున్నది?
వారి వారి కా ఈ ఎట్లాడి అంటే వారి కందికాల కడకెళ్ళి నింబలి మహారాజును పట్టుకొచ్చిన పట్టుకొచ్చే వరకల్లా అమరశీల పట్నంలో ఉంచినాం ఉంచినామా?
ఆ, ఆ, అవు ఉంచినాం.
ఉంచినాం.
ఉంచే వరకల్లా ఏమైంది అవరా వారి ఇన్ని రోజుల కోరి ఈ పట్నంలో అన్న పన్ను అన్నది ఎరకలేదు.
ఉమ్, ఉమ్.
లేదు.
పన్ను పన్ను లేదు, ప- ప- మన పట్టణానికి పన్ను లేదు.
అరే వారి ఈ ఊళ్ళో ఎవరెవరు కట్టుకున్నారా?
ఆ, ఆ, ఆ?
ఎవరెవరు కట్టుకున్నారా?
ఇల్లంతా గట్టిగా.
ఆ, ఈ ఆ, మా ఇంటికి పెద్దోడు ఈరే సావుకారి, దొడ్డుకి పెద్దోడు దోమయ్య సావుకారి, ఆ, ఇంకోడు అందరికంటే పెద్దోడు ఆయన పేరు ఆయన ఆ సావుకారి.
ఈరే సావుకారి
ఓ ఉంటారు ఒక పది మంది గట్టిగానే ఉంటారు.
పది మంది కట్టుకున్నారు.
ఆ, అలా పట్టుకురన్నమాట.
అరే వాళ్ళని పట్టుకురా అవు
అలా పట్టుకురావాలంటే నువ్వే పోయి పట్టుకురావాలి, నేను పోతే మంచికి నాలుగు అంతే.
నేను పోనా?
అవు మరి నువ్వే పోవాలి.
అయ్యా రామ రామ అయ్య రామ దైవమాయా
అయ్య రామ దైవాయ ఆయ్.
రండి కోమట్లు మీరు దైవాది కోమట్లు మీరు
దైవానికి మీరు ఆయ్.
వందనాలు చేసేదాను రండి రండి కోమట్లు మీరు.
అయ్యా ఇంటి ఓ
కోమట్లు మన పట్నంకు కొత్త రాజు వచ్చిందట, మీకు మేము ఇస్తారట, మమ్మల్ని పంపించిండు.
ఆ.
ఇక మా
ఆడికి కసిరి కాడికి ఆడికి ఆడికి రమ్మంటుండా?
రమ్మంటాడు.
ఎందుకట ఏమైందట?
ఏమన్నా పాస్బుక్
ఏమో అది రాజుల పని.
ఏ రాజుల పని అత్తప్ప మన
నడవాలి.
ఏమన్నా పాస్బుక్లు తెచ్చుకోమన్నాడా?
అత్తనప్ప నువ్వు ఉన్నాక మాకేం భయం.
ఏయ్ పాస్బుక్లు తెచ్చుకోమన్నాడా?
ఆ.
పాసు బొక్కులు తర్వాత కానీ కోమట్లు రావాలి.
ఆ, అత్తనప్ప. ఆ.
అది ఎట్లా అడిగండి వారి కోమట్లు వారి ఎట్లా ఇచ్చి అచ్చులు వారి.
ఇంటికి పెద్దోడు ఈరే సావుకారి, దొడ్డికి పెద్దోడు దోమ సావుకారి.
ఓయ్
వాళ్ళు ఎట్లా పోతుర్రా భగవంతరాజా? ఇయ్యా నింబలి.
అల్లలానే రాడి అల్లనే రాడి అల్లనే రాడి
ఆ.
అల్లలానే రాడి అల్లనే రాడి అల్లనే రాడి గల్లు గల్లుకో మట్టు ఎట్ల పోతురే అల్లనే రాడి గల్లు గల్లుకో మట్టు ఎట్ల పోతావురే అల్లనే రాడి అమరశీల పట్నము చేరబోతావురే అల్లనే రాడి అమరశీల పట్నము చేరబోతావురే అల్లనే రాడి. దండమే మహారాజా దండం.
నాకు మాదండం బిడ్డ, మీకు ఏమేమున్నదిరా?
దండం దండం. ఆ.
అయ్యా నువ్వు రమ్మన్న పని ఏమది ఏమది
మాకు ఉన్నది మంచిగానే ఉన్నది మరి.
నువ్వు రమ్మన్న పొలం ఏమైంది రాజా? మేము వచ్చినాం.
మేము నేను రమ్మన్న సంగతి చెప్తా.
ఆ.
నీకు ఎంత ఉంది నీకు
మాకున్న చెప్పురా నాకు
కుమ్మడి దుకాణం బంద్ చేసుకుని వచ్చినాం అయ్యా.
ఏమది ఉన్నదంటే ఏమది?
నీకు నీ దంద పనులు నీ దంద పనులు ఏమేమి ఉన్నవి?
ఆ? నా దందనా?
మాకు మంచిగా
మా దందా మంచిగా నడుస్తుంది.
నడుస్తుందా?
ఆ, దినం నాలుగైదు లారీలు దొక్కుతాం.
నడుస్తుంది. నా.
దొరుకుతారా? అరే ఈ రశ్మిలు బిస్మిలు అన్నీ మీయే కదా?
ఆ, ఓమా. ఆ, ఉన్నాయి.
అబ్బా, ఇప్పటికే దే- దేశ
ఒకటి నాకు ఐ- నాకు మూడు ఉన్నాయి రసమిల్లు.
మూడు మూడు ఉన్నాయా?
ఆ,
ఇంకో ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయా?
ఆ,
మంచిగా అనుకో.
అరే బిడ్డ, ఈ పట్నంలో ఎక్కడన్నా అన్ను పన్ను అని ఎరుకుందా?
ఆ. మాకు అన్ని పనులే, కరెంట్ బిల్లు కూడా లేదు మాకు.
ఇప్పటికి లేదే. లేదు, మంచి.
కరెంట్ బిల్లు లేదా?
మరి
ఆ,
ఆహా, కొడుకులారా,
మాకు మాకు ఓలా వచ్చిన అనుకున్నావు.
గృహజ్యోతి.
దొరికినవు రా, దొరికినవు
ఏయ్, దొరికితే దొరుకుతామేమో కానీ
ఆ,
బిడ్డ.
మాకు ఓలా వచ్చిర్రు. రేవంత్ రెడ్డి లేడా?
చెడుకు చెడుకు పదివేల కాడికి పన్ను కట్టి ఆడ కూర్చోరు.
ఆ, చెట్లకు.
ఏమది?
ఆ చెడుకు పదివేల పన్ను.
ఆ,
నీ అవనే నిన్న మొన్న గాడ బీడీల దుంపన పెట్టుకొని మెల్లె సాగుతుంది
ఉన్నది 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 ఆగపడదు.
అవు అవు
మెల్లగా.
ఇప్పుడు ఇంకేమైనా ఇంత మంచిగా ఇది పండుకున్నాడు.
అవురా, నేను మొన్న నాదేనరా, మొన్న థర్టీ ఫస్ట్ నేను పాన్ తోట తయారు
రాజా.
ఇంకా.
చేసిన.